ఫ్రెండ్స్ చూడండి, అడుగు చెవ్వాకు చూడండి, కాల్చే కొంది నీరు వస్తుంది చూడండి ఎలా వస్తుందో.
ఫ్రెండ్స్, కాల్చేకుండా నీరు వచ్చేస్తుంది చూడండి.
అది గోరెచ్చగా కాలిస్తేనే నీరు వస్తుంది. ఇదిగో సౌరు చూడండి ఎలా వస్తుందో.
సోరుగా నీళ్ళు
అదేలే సౌరు లాగానే నీళ్ళు లాగా సౌరు లాగానే ఉన్నది చూడు.
ఇట్లా ఆవురు పట్టుకుంటే చాలు, అది ఉడికెక్కుతుంది అనమాట.
బాగా ఉడికెక్కాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాటు వైద్యం, అడవి చెవ్వాకు నాటు వైద్యం. ఏందబ్బా ఇంత చెప్తున్నారు, దీన్ని దేనికి ఉపయోగం అని చెప్పలేదా? చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే చెవు గగ్గ, చెవు కలబంద. దానితో చూపిస్తాను. అది ఎలుక చెవు మాదిరిగా ఉంటుంది, కానీ అది ఎలుక చెవు అనేది చిన్నదిగా ఉంటుంది, ఇది పెద్దగా ఉంటుంది. చెవు కలబంద అనేది
కలబంద అంటారు. మనం మామూలుగా ఏరే కలబంద ఉంటుంది, ఇది ఒక కలబంద.
ఏరే కలబంద, ఈ కలబంద ఏరే. అది దేనికి ఎక్కడ మీకు అయితే ఇప్పుడు ఆ చెట్టు అయితే చూపిస్తాను. చెట్టు అంటే చెట్టు కాదు, అది అదొక నార తాట అనమాట. అది తాటలాగా ఉంటారు అని చూపిస్తాను. అది దేనికి ఉపయోగం ఏందనేది,
మన ఇళ్ళ దగ్గర ఉండే కలబంద వేరు, ఇది వేరు.
ఇది కలబంద వేరులే, మీకు చూపిస్తాను, కావాలంటే రాని శుద్ధుడు.
ఇది అడవి కలబంద.
అది దేనికి ఉపయోగపడుతుంది ఏందనేది తర్వాత అయితే చెప్తాం. అది వస్తాం చూద్దారండి. ఇంకో నల్లేరు చూడండి ఎలా ఉందో,
పచ్చడి చేసుకుంటుంటే
నల్లేరి
ముళ్ళ కంపలు.
ఇదే అనమాట కలబంద అనేది. ఇదనమాట చూస్తున్నారు కదా చూడుకో,
మన ఇళ్ళ దగ్గర ఉండేదానికి దీనికి తేడా ఉంటుంది.
ఇది కలబంద అనేది చూడండి ఎలా ఉందో,
అమ్మిడికి దబ్బుడు చూడండి ఫ్రెండ్స్, దీని మీద గీరలు గీరలుగా ఉంటాయి, నల్ల గీతలు ఉంటాయి.
చూడండి ఎలా ఉందో అయితే కలబంద. దీన్ని ఏం చేయాలో ఏందో మీకు తర్వాత అయితే చెప్తాను దీని ప్రాసెస్. ఇది దేనికి ఉపయోగం కూడా తర్వాత చెప్తాను.
ఫ్రెండ్స్, మేము అడవికి వెళ్ళి కోసుకుని వచ్చాం కదా ఫ్రెండ్స్, అడవి చెవ్వాకు.
ఫ్రెండ్స్, నేను కోసుకొని వచ్చాం కదా అడవి చెవ్వాకు. అడవి కలబంద అంటారు, అడవి చెవ్వాకు అంటారు. ఇప్పుడు దాన్ని కోసుకొని వచ్చాం. ఇప్పుడు మీకైతే చూపిస్తాం.
కానీ కలబందకి గుజ్జు ఉంటుంది, దీనికైతే గుజ్జు ఉండదు. నార
నార చూడు ఎలా జాగ్రత్త. దీని రసం అయితే తీయాలి. దీన్ని అడవి చెవ్వాకు అంటారు, అడవి కలబంద అంటారు, కానీ ఎక్కువ అడవి చెవ్వాకు అంటారు.
కలబందకే మనకు తాడు తీసుకుంటే గుజ్జు ఉంటుంది, దీనికైతే ఉండదు.
ఇప్పుడు దీని అయితే మనమైతే కాలుద్దాం. కాల్చిన తర్వాత ఇది దేనికి ఉపయోగపడుతుంది మీకైతే చెప్తాం. ఈ రోజైతే అడవి చెవ్వాకుతో ఒక నాటు వైద్యం అయితే చేస్తున్నాం. ఇప్పుడు మనమైతే దీన్ని కాల్చుకుందాం.
మరీ ఎక్కువ కాల్చకూడదు, గోరెచ్చగా కాల్చుకోవాలి.
శాఖ పట్టుకోవాలి
సెగ పట్టుకుంటే సరిపోద్ది. మామూలుగా ఉండేటప్పుడు దాన్ని పిండితే మాత్రం పొసురు రావడంలా,
రాదు.
కాలిస్తేనే వస్తుంది. ఫ్రెండ్స్, మనం అయితే దీన్ని బాగా కాల్చుకుందాం గోరెచ్చగా. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్, కాల్చేకుండా నీరు వచ్చేస్తుంది చూడండి.
చూడండి, అడుగు చెవ్వాకు చూడండి, కాల్చే కొంది నీరు వస్తుంది చూడండి ఎలా వస్తుందో. అది గోరెచ్చగా కాలిస్తేనే నీరు వస్తుంది. ఇదిగో సౌరు చూడండి ఎలా వస్తుందో.
సోరుగా నీళ్ళు
అదేలే సౌరు లాగానే నీళ్ళు లాగానే ఉన్నది చూడు,
ఇట్లా ఆవురు పట్టుకుంటే చాలు, అది ఉడికెక్కుతుంది అనమాట.
బాగా ఉడికెక్కాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాటు ఇదిగో అడుగు చెవ్వాకు నాటు ఇదిగో. ఏందబ్బా ఇంత చెప్తున్నారు, దీన్ని దేనికి ఉపయోగం అని చెప్పలేదా? చెప్తా.
ఇది మొన్న మా పాపకైతే చెవు నొప్పి వచ్చింది ఫ్రెండ్స్.
చెవు నొప్పికైతే వాడాము దీన్ని. ఇప్పుడైతే మనం అయితే ఒక ఇట్లా పిండేసుకోవాలన్నమాట.
ఇట్లా పిండేసుకోవాలి.
చూడండి ఎలా పిండుతున్నాం. అలా పిండితే ఆ నీరు అంతా కిందకి వస్తాయి అన్నమాట. చూడండి ఎలా ఉంది. అదే పచ్చిది కానీ పిండేవానికి అసలు రాదు.
ఈ పిండి అట్లా చెవులో పోసుకోవాలి.
చెవు నొప్పి ఎవరికైనా ఉన్నది కదా, దాన్ని చెవు నొప్పి ఉండే వాళ్ళైతే దీన్ని పిండి చెవులో
మొన్న మా ఆయన అయితే పనికి వెళ్ళాడు ఫ్రెండ్స్. పనికైతే వెళ్ళిపోయాడు. మా పాప అయితే చెవు నొప్పి అని ఏడుస్తూ ఉండింది. మాకు పల్లెటూరు కాబట్టి పాలాకున్నాము గబక్కన షాపులకి.
అప్పుడైతే దీని అయితే కాసిపోసాం.
దీనికి వాడాను.
ఇంకా చూడండి నీరు చూడు ఎలా వచ్చిందో. ఇప్పుడు మామూలుగా దాని పిండు మనం కోసుకుని వచ్చింది దాని పిండు చూసారు కదా, ఇది మనం కోసుకుని వచ్చింది. కాయకుండా చూడండి, పోసులు అయితే అది రాదు చూడండి, నీరు అయితే రాదు. అదిగో చూడండి, అసలు రాదు, అంతే అట్టే ఉంటుంది. అదే మనం కాల్చాం కాబట్టి కాల్చింది కానీ అయితే నీరు చూడండి ఎలా ఉందో.
రా
అందుకని దానికి రెచ్చగా కాల్చుకోవాలి. ఇంకా చూడండి ఎలా ఉందో నీరైతే.
పచ్చగా వచ్చేస్తాయి నీళ్ళు.
ఇప్పుడేం తెల్లగా ఉన్నాయి అయితే.
ఇది బాగా కాల్చుకోవద్దా, మారుతాయి చూడు, ఈ పచ్చగా మారుతాయి.
ఫ్రెండ్స్, గోరెచ్చగా కాల్చిన తర్వాత అయితే నీరు చూడండి ఎలా వస్తుందో. అలా పిండేసుకోవాలి ఒక గిన్నెలోకి అయితే.
మా పాపకు మనం పోసాను ఫ్రెండ్స్, తగ్గించి చెవు నొప్పి.
అందుకని అయితే మీకైతే వీడియోలో చూపిస్తున్నాము అడుగు చెవు ఆకుతో.
ఇది ఎక్కువ అడవి ప్రాంతంలోనే ఉంటుంది.
ఇది ఇంటికాడ ఇంటికాడ ఉండదులే, ఇది
అప్పుడు అమ్మడే పాలేరు కదా, చెవు నొప్పి వచ్చినప్పుడు పాలేరు కదా అడవి దగ్గరికి, అని ఇంటి దగ్గర వేసి పెట్టుకుంటారు.
సరిపోద్దిలే, ఎందుకు ఎక్కువ పిండుతున్నా. మనం అంటే పల్లెటూరులో ఉన్నాం కాబట్టి పాలేము. వాళ్ళు టౌన్లో ఉండే వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్తా.
ఇంటి దగ్గర వేసి పెట్టుకుంటారు. ఇలా ఉంటుంది అది,
ఎక్కువ అది ఎక్కువ పుట్ట మందనే లేస్తుంది, అది పుట్టల కాడే లేస్తుంది.
నల్ల మచ్చలు ఉంటాయి.
మామూలుగా అయితే లేదు ఫ్రెండ్స్. అది చాలా ఎందుకు మొత్తం పిండేస్తున్నావా?
అలా పిండేసుకొని
చల్లారలేదు, గోరెచ్చగా పోసేసుకోకూడదు.
అవునవునులే, బాగా చల్లారిపోయిన తర్వాత చెవులో కానీ పోసుకుంటే ఆ చెవు నొప్పి 3 డ్రాపులు కానీ పోసేసుకున్నా అంటే చెవు నొప్పి అయితే తగ్గిపోద్ది.
చల్లారాలి. ఒక 3 డ్రాప్లు పోసేసుకోవాలి చెవులో.
ఇన్ఫెక్షన్ ఏమి ఉండదు. అంటే చెవుని వినపడకపోవడం
ఏముండదు రాదు. నాకు కూడా ఫ్రెండ్స్ పోసారు, చిన్నపిల్లప్పుడు పోసారు, చిన్న బిడ్డప్పుడు. ఇప్పటికైతే మాకేం చెవు నొప్పులు అయితే రాలేదు. మా పాపకు మొన్నే పోసా, 4 రోజులు అయ్యింది.
ఏ అంటే ఇవి వాడబాకండి అనుకుంటారు మీరు. మేమైతే ఇవి వాడతాము, మాకైతే తగ్గిపోద్ది ఫ్రెండ్స్.
చెవు నొప్పి తగ్గిపోయి ఇప్పుడు
చూడండి, ఇందాక తెల్లగా ఉన్నాయి కదా నీళ్ళు, ఇప్పుడు చూడండి ఎలా మారిపోతున్నాయో.
మంచిది వాడుకుంటే అయితే మనకి ఎప్పటికీ రాదు చెవు నొప్పి.
చెవు నొప్పి అనేది అవి చూపించు, అడుగు చెవాకు చూడండి ఎలా ఉన్నాయో.
పలసంగా ఉంటాయి, నల్ల మచ్చలు ఉంటాయి.
మందంగా మందం లేదు చూడండి ఎలా ఉన్నాయి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోతో ఉంటాం.
Bye friends.